Welcome to my YouTube channel అండి, EthnoBotany. సో ఇథ్నో అంటే పురాతన మరియు ఆదిమవాసులు ప్రస్తుతం ఉన్న గిరిజనులు ఉపయోగించే ఆహార మొక్కలు, ఔషధ మొక్కలు, అలంకరణ మొక్కలు మరియు పండ్లు, కూరగాయలు, అలాగే మానవ సంక్షేమంలో ఈ మొక్కలు అలాగే వృక్ష శాస్త్రం అండి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఈ మానవ సంక్షేమంలో నా ఛానల్ అండి. సో ఈరోజు అయితే నేను మంచి నైగర్ ఫ్లవర్స్ కోసం తెలుసుకుందాము. సో రండి, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇంకా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను మీ లచ్చన్న దొరండి. అయితే ఈరోజు మంచి ఫ్లవర్స్ పూసి ఉన్నాయి కదండి, ఎల్లో ఫ్లవర్స్. వీటినే వలిసే పువ్వులు అంటారు, లేదంటే వడిసే పువ్వులు అంటారు, లేదంటే వెర్రి పువ్వులు అంటారండి, లేదంటే వెర్రి నువ్వులు అంటారు. సో కామన్గా వలిసే పువ్వులు అంటారు. ఇది ఇథియోపియా దేశం నుంచి, ఆఫ్రికా ఖండం నుంచి, అలాగే ఆస్ట్రేలియా దేశం నుంచి మన ఇండియాలో వచ్చిందండి. సో మన ఇండియాలో ఏజెన్సీ ప్రాంతంలో ఏపీ, ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కువగా మా ఆదివాసీ గిరిజనులు పురాతన కాలం నుంచి మొట్టమొదటి ఆదివాసుల నుంచి ఇవి పండిస్తున్నారండి. ఈ పంటని సాగు చేస్తున్నారు. అయితే ఇవి మా అరకులోయలో, అందాల అరకులోయలో, సెకండ్ ఊటీలో అయితే ఈ వలస పువ్వులు ఈ నవంబర్ డిసెంబర్ మాసంలో అయితే టూరిస్టులు ఎక్కువగా సందర్శిస్తుంటారండి మా అరకులోయలో అయితే. అయితే ఇవి ఈ వలస పువ్వులు ఎలాగున్నా వెంటనే ఆకర్షించుకొని ఫోటోలు తీసుకుంటుంటారండి. సో ఫోటోలే కాకుండా షూటింగ్ కూడా ఎంతో ఉపయోగిస్తుంటారండి. అయితే మేము మా ఆదివాసులు అయితే వీటిని ఏ ఏ విధంగా ఆయుర్వేద పరంగా ఉపయోగిస్తామన్నది నా ఛానల్లో చెప్పబోతున్నామండి. సో చూస్తున్నారు కదండి. సో ఇవిగోండి, ఇవి నల్లటి గింజలు ఉన్నాయి కదండి ఈ సీడ్స్ని. ఈ సీడ్స్ ద్వారా మా ఆదివాసులు ఆయిల్ తీస్తారండి. అంటే ఈ ఆయిల్ మంచి ఈ తీసినటువంటి ఆయిల్ని వంటకాల్లో వాడతాము, అలాగే సబ్బుల తయారీకి ఉపయోగిస్తాము, అలాగే కీళ్ళ నొప్పులకు ఉపయోగిస్తారండి. సో అదేవిధంగా నా ఛానల్లో అయితే ఏ ఫ్యామిలీ ఏ జాతి అని చెప్తుంటాం కదా, దీన్ని వెర్రి నువ్వు లేదా వడిసె పువ్వులు అని చెప్పాము. ఫ్యామిలీ ఏ ఫ్యామిలీ అంటే ఆస్ట్రేసి కుటుంబానికి చెందిందండి. అదేవిధంగా ఇవి ఆస్ట్రేలియా నుంచి వచ్చే అంటాము. సో ఈ పెటల్స్ సెపల్స్ చూసారా, ఎంతో చక్కగా ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఇక్కడ దొరుకుతున్న మకరందాన్ని కూడా తేనె అన్ని తీసుకెళ్తుంటుందండి. సో ఇక్కడ చాలా తేనెటీగలు కూడా ఉన్నాయి. సో ఎంతో అందమే కాకుండా మా ఆదివాసులకు ఎంతో ఆయుర్వేద పరంగా కూడా ఉపయోగిస్తుంటామండి ఇవి. సో ఇవి జనవరి మాసంలో కోస్తామండి. జనవరిలో కోసి ఇవి మట్టించి మార్కెట్లో కానీ ఇంట్లో కానీ ఉంచుతామండి. ఇంట్లో అయితే ఆయుర్వేద పరంగా ఆయిల్ పరంగా ఉపయోగించుకుని వాడతామండి. అయితే మార్కెట్లో కూడా ఎక్కువగా ఇది డిమాండ్ ఉందండి వలస పువ్వులు. సో అంటే వలస గింజలు సీడ్స్ అండి, నైగర్ సీడ్స్ అంటారు. నా ఛానల్ చూస్తున్నారు కదండి, ఎంతో చక్కటి ఈరోజు వలస పువ్వుల కోసం అయితే పరిచయం చేయడం జరిగిందండి. నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని మనవి చేసుకున్నానండి. Thank you, ధన్యవాదాలు.